ఒక బిడ్డ దేవుని యొక్క పని నిమిత్తం కానుక ఇస్తూ ఉండేది. పరిచర్య కూడా నాకు చేతనైన వరకు చేస్తూ ఉండేవాడిని. ఎక్కువగా టీవీ పరిచర్యకి ఆ డబ్బు ఉపయోగపడేది. ఎందుకంటే ఇది వేల సంఖ్యలో టీవీ పరిచర్య కనుక నెలకొచ్చి ఇరవై వేలు పాతిక వేలు ఖర్చు అయ్యేది. అయితే మనం ఎవరిని ఫలానా వారి వల్ల ఎలా జరిగింది అని మనం అనుకోవద్దు. మీ జీవితంలో నా జీవితంలో కూడా మన వల్లే ఆ నష్టం జరిగిందని మనల్ని మనం దేవుని దగ్గర విచారణకు అప్పగించుకొని పరిశీలన చేసుకుని దేవుని తట్టు తిరిగితే దయగల దేవుడు కరుణా సంపన్నుడుగా ఉంటాడు. ఈ విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి. మన జీవితాల్లో కానీ, మన కుటుంబంలో కానీ, మందిరంలో కానీ ఏదైనా నష్టం జరుగుతుందంటే అది మన వల్లేనని మనం దేవుని దగ్గరికి వెళ్ళటం మంచిది. ఇతరుల మీద ఫలానా వారిని బట్టి ఫలానా వారిని బట్టి అని మనం అనుకోవద్దు. మానవుడి యొక్క తత్వం ఏంటంటే మాట ఇస్తాడు కానీ నెరవేర్చడు. దేవుడు మాట సెలవిచ్చి నెరవేర్చేవాడు. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మనం ఒప్పుకునేటప్పుడు, ఇచ్చేటప్పుడు ఇష్టపూర్వకంగా, మనఃపూర్వకంగా, పూర్ణ హృదయంతో మనం ఇచ్చేమంటే ఏదైనా సరే సంతోషముతో దేవుడు నిన్ను నింపుతాడు. సంతోషం కోసమే కదా చాలా ప్రయాసలు పడుతున్నాం. ఇవ్వటంలో ఉన్న సంతోషం, ఈ దీవెన మనకు అర్థమైనట్లుగా పూర్ణ మనసుతోనూ పూర్ణ హృదయంతో ఇచ్చే అభిషేకం మన మీదకి, మన బిడ్డల మీదకి, మన కలిగిన వారి మీదకి బలముగా వచ్చునుగాక.